టాలీవుడ్లో విడుదలైన పలు భారీ చిత్రాలను పైరసీ చేసి వాటి ద్వారా భారీగా నగదు దండుకుంటున్న కిరణ్ కుమార్ ను సైబర్ క్రైమ్ పోలీసులు గురువారం అరెస్ట్ చేశారు. అతడి వద్ద నుండి భారీగా పైరసీ సినిమాల ఫైల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం కిరణ్ కుమార్ ను సైబర్ క్రైమ్ పోలీసులు విచారిస్తున్నారు. టాలీవుడ్ లో దాదాపు 40 పెద్ద సినిమాలను ఇతడు పైరసీ చేసినట్లు గుర్తించారు. ఈ సినిమాలను HD print రూపంలో పైరసీ చేసి విక్రయించినట్లు కనుగొన్నారు. ఈ భారీ చిత్రాలను పైరసీ చేయడం వల్ల టాలీవుడ్ పరిశ్రమకు దాదాపుగా 3700 కోట్ల నష్టం వాటిల్లిందని సైబర్ క్రైమ్ పోలీసులు తెలిపారు. మరోవైపు కామ్కార్డ్ ద్వారా సినిమాలను పైరసీ చేసినట్లు పోలీసుల ఎదుట కిరణ్ కుమార్ ఒప్పుకున్నారు. సినిమా థియేటర్లోనే పైరసీ చేసి వాటిని అతడు మాఫియాకి విక్రయించేవాడు. వన్ తమిళ్ ఎంవి సంస్థకు ఈ పైరసీ సినిమాలను అతడు విక్రయించాడు. ఇలా ఒక్కొక్క సినిమాకి అతడు 400 క్రిప్టో కరెన్సీని తీసుకున్నాడు. ఈ పైరసీ కేసును ఇన్వెస్టిగేషన్ చేసిన ఇన్స్పెక్టర్ నరేష్ మరిన్ని వివరాలు తెలిపారు. గత 6 ఏళ్లుగా పైరసీ చేస్తున్నాడని అత్తాపూర్లోని సినీ పోలీస్ థియేటర్లో పైరసీ చేసినట్లు గుర్తించామని తెలిపారు. విదేశాల్లో ఉన్న వెబ్సైట్లకు అమ్మకాలు చేసి క్రిప్టో ద్వారా డబ్బులు తీసుకుంటున్నాడని అన్నారు. ప్రస్తుతం జన కిరణ్ కుమార్ ని రిమాండ్లోకి తీసుకున్నామని తెలిపారు. ఇటీవలి కాలంలో విడుదలైన కన్నప్ప, పెళ్లి కాని ప్రసాదు, గేమ్ చేంజర్, రాజధాని సినిమాల ఫైల్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఇప్పటి వరకు 65 సినిమాలు కిరణ్ కుమార్ పైరసీ చేసినట్లు ఒప్పుకున్నాడని తెలిపిన ఇన్స్పెక్టర్.